తెలియని వాళ్ళు కూడా చాలామంది మంచిగా కామెంట్ పెట్టి నైస్ వాయిస్ అని చాలామంది బ్లెస్ చేయడం, చాలామంది కూడా ప్రోత్సాహించేశారండి. ఆ పాట రాగానే కూడా చాలామంది వేదికల్లో కూడా శ్రీ శ్రీ కళావేదిక ఫస్ట్ టైం అండి. అంతర్జాతీయ నాయకుడు ఆయన, చాలా పెద్ద వ్యక్తి, చైర్మన్ గారండి ఆయన, కత్తిమండ ప్రతాప్ గారు. ఆయన నా వాయిస్ని చూసి మన కోనసీమలో ఇంత మంచిగా పాడుతున్నావా అనేసి ఆయన ఎంతోగానో నన్ను ప్రోత్సహించి నా సాంగ్ రిలీజ్ చేసి అలా పెట్టుకున్నానండి. ఇంకా రిలీజ్ చేయలేదు నేను, సాంగ్ రాసి వీడియో చేసి పెట్టుకున్నాను.
ఓకే.
అప్పుడు నేను చేయలేని, ఇంకా వీడియో చేయలేని స్తోమతలో అక్కడ పెట్టుకుని ఉంటే ఆయన మరి నన్ను వేరే వ్యక్తి ద్వారా నన్ను పిలిపించి ఈ సాంగ్ నేను రిలీజ్ చేపిస్తానమ్మా అనేసి గజల్ శ్రీనివాస వాళ్ళందరినీ రప్పించి ఒక 5,000 మంది అందరినీ వేదిక మీదకి రప్పించి అంతమందిలో నా సీడీ రిలీజ్ చేశారండి. ఇంకా అక్కడి నుంచి వేదికల మీద వేదిక నాకు చాలా మంచి మంచి అవార్డ్స్ కూడా వస్తున్నాయి మేడం ఈ పాట ద్వారా.
ఓకే. కోనసీమ గాన కోకిల అని కూడా వాళ్ళే ఇచ్చారా?
వాళ్ళు ఇచ్చారండి గాన కోకిల అని మంచి అవార్డు.
ఓకే. నైస్. నిజంగా మీ పాట కూడా అలానే స్టార్ట్ అవుతది. కోయిలమ్మ దాని మీద కదా!